హాయ్ అండి, welcome back to our channel తూర్పు గోదావరి రుచులు. ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో అయితే చికెన్ ఫ్రై అండి. చికెన్ ఫ్రై కొంచెం కొత్తగా ట్రై చేద్దామని ఇలా చేస్తున్నాను. ఒక అరకిలో చికెన్ తీసుకున్నానండి నేను. దాంట్లో కొంచెం వెల్లుల్లిపాయలు, అల్లం, కొబ్బరి, నువ్వులు, ధనియాలు అదిగోండి. ఆ చికెన్లోకి స్టవ్ మీద బాండి పెట్టుకుని ఆల్రెడీ నేను మేకింగ్ చేసి పెట్టుకున్నాను. ఉప్పు కారం అన్నీ కలుపుకుని పెట్టుకున్న చికెన్ అండి అది. ఒక పూట అంతా కూడా ఫ్రిడ్జ్లో పెట్టాను. ఆయిల్ మరిగాక ఆ బాండీలో వేసుకుంటున్నానండి. చికెన్ ఎప్పుడు ఒకే విధంగా చేస్తే బాగోదు కదండి, అందుకే నేను చాలా రకాలుగా ట్రై చేస్తూ ఉంటాను చికెన్. నేను ఉల్లిపాయలు కూడా వేసానండి. ఫైనల్గా కొన్ని ధనియాలు వేసి మిక్సీ పట్టానండి. చికెన్ అలా కలుపుతున్నాను. ఈ లోపల ఉల్లిపాయ అన్నీ కూడా జార్లో వేసాను కదండి, మిక్సీ జార్లో మిక్సీ పట్టేసాను. అవి మిక్సీ పెట్టేసాను మొత్తం అన్నీ కూడా. కొంచెం కొబ్బరి కూడా వేసాను. కొబ్బరి, నువ్వులు, ఆ సోయా సాసును వెనిగర్ కూడా వేస్తానండి ఫైనల్గా నేను. కర్రీ చాలా బాగుంటుంది. ఆ విధంగా ఫ్రై అవుతుందండి. కొంచెం రెండు కరివేపాకు రెప్పలు వేసాను, ఫ్లేవర్ బాగుంటుందని, నీసు వాసన కూడా రాకుండా ఉంటుందని. మీలో ఎంతమందికి చికెన్ అంటే ఇష్టం ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు చికెన్ ఎగురు, చికెన్ పులుసు, చికెన్ దమ్ బిర్యానీ అలా కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం రసంలో నంచుకోవచ్చు, చపాతీలో, సాంబార్లో, పుల్కాలు అన్నిట్లకి కర్రీ బాగుంటుందండి. రైస్లోకే కాకుండా టేస్ట్ వైజ్ సూపర్గా ఉంటుందండి.